అనమాట. ధర్మబద్ధమైన కార్యనిర్వహణకు పూనుకున్న వారికి మానసిక బలహీనత నిస్సత్తువను కలిగిస్తుంది. ధర్మానుష్ఠానిష్ట కలిగిన వీరులు కార్యశూరులు పిరికితనమును మనస్సులోనికి ప్రవేశింప ప్రవేశించకుండా జాగ్రత్త పడవలనని సర్వ మానవులను ఉద్దేశించి భగవానుడు ప్రబోధించాడు. ఈ విధంగా అర్జునుడికి శ్రీకృష్ణ భగవానుడు ఎందుకు చెప్పాడు అంటే, అర్జునుడికి చెప్తుండగా సర్వజనులు కూడా నేర్చుకోవాలని చెప్పి జాగ్రత్త పడాలని చెప్పి చెప్పడం జరిగిందనమాట. భారత్ ఓకే ఫ్రెండ్స్, thank you. నాకు ఈ అవకాశం ఇచ్చిన మన ధ్యాన మండలి సభ్యులందరికీ కూడా thank you, thank you, thank you.
అందరికీ శుభ సాయంత్రం. ఈరోజు ఒక గొప్ప విషయం తెలుసుకుందాం. మేడం గారు చాలా అద్భుతంగా చెప్పారు. అంటే సేవాభావం. సేవాభావం ఏమంటే, ఉదాహరణకి మదర్ తెరీసా గారు. మదర్ తెరీసా గారు మన దేశం కాదు, మన రాష్ట్రము కాదు, మన జిల్లా కాదు, మన మండలము కాదు, సింగపురం అసలే కాదు. ఒకప్పుడు ఆమె ఇతర దేశాల నుండి వచ్చి భారతదేశానికి వచ్చింది. అంటే ఆమె ఒక క్రిస్టియన్స్ మతంని ఆమె తెలుసుకున్నది. వాళ్ళ దేశాన్ని కూడా అక్కడే ఎక్కువ వాళ్ళు ఎన్నుకునేవారు. ఎప్పుడైతే మన భారతదేశానికి వచ్చిన తర్వాత ఆమె సేవాభావం అంటే, ఒక రోగి మనం చూస్తే ఏమనుకుంటాం, ఏమిటి వాసన, ఏమిటి దరిద్రం అని మనం అనుకుంటాం. కానీ ఆ మహానుభావురాలు ఏం చేసిందంటే, ఎవ్వరు ఎటువంటి స్థితిలో ఉన్నప్పటికీ కూడా శుద్ధిగా క్లీన్ చేసి వాటికి మెడిసిన్ ఇచ్చేది. ఇచ్చిన తర్వాత కొన్ని రోజులకి భారతదేశాన్ని కోరింది, నేను ఈ దేశంలో నేను ఉండిపోతాను, మా దేశానికి నేను వెళ్ళను.
అప్పుడు మన భారతదేశ ప్రభుత్వం యాక్సెప్ట్ చేసింది. అలాగే చేస్తూ చేస్తూ ఆమె ఒక నోబెల్ బహుమతి వరకు వెళ్ళగలిగింది. కారణం ఏంటంటే మనిషి యొక్క సంకల్పం. సంకల్పం ఎలాగుంటుంది? రోజు మనం ధ్యానం చేస్తున్నాం. ధ్యానం ధ్యానం చేస్తే కష్టాలు మనకు రావా? వస్తాయి. గత జన్మలో చేసిన కష్టాలు, కర్మాలు, ఇప్పుడు చేసిన కర్మలు కూడా దాన్ని మనం అనుభవించక తప్పదు. కాకపోతే దాన్ని మనం దగ్ధం చేసుకోవడానికి ఈ ధ్యానం అనేది చేస్తాం. ఎప్పుడైతే ఈ ధ్యానం అనేది మనకి రాలేదో, మనం ఇంతకుముందు ఏం చేసేవాళ్ళం? కోవిలికి వెళ్ళేవాళ్ళం, కొబ్బరికాయలు కొట్టేవాళ్ళం, అగరబత్తీలు ముట్టించేవాళ్ళం. ఇలాగా భగవంతుడికి వేడుకుంటూ స్వార్థం గురించి అక్కడ వెళ్ళేవాళ్ళం. నా కుటుంబం బాగుండాలి, నేనే బాగుండాలి, ప్రపంచంతో నాకు సంబంధం లేదు. లైన్లో నిలబడకుండా తొందరగా ముందుకు వెళ్ళిపోయి ఐసాలు చేసి నా పని నేను వెళ్ళిపోవాలి. ఎంత స్వార్థంతో మనం చేసేవాళ్ళం. కానీ ఇది ఎందుకు చెప్తున్నామంటే, ఎప్పుడైతే మనం ఆధ్యాత్మికలో ఉన్నామో అది మనం తెలుసుకోవాలి. మనమే మన శరీరం ఒక దేవ దేవాలయం అయినప్పుడు మనం ఎందుకు తాపత్రయం పడాలి? మనలోని లేనిది ఏముంది ప్రపంచంలో చెప్పండి? మనలో అన్నీ ఉన్నాయి. కానీ ఒక చైతన్యం అనే ఒక ఆలోచన, ఏ ఆలోచన అయితే మనం ఈ జీవితంలో మనం నడుస్తామో మన జీవితం కూడా అలాగే ఉంటుంది, మన కుటుంబం కూడా అలాగే ఉంటుంది, సమాజాన్ని కూడా మనం ఏది ఇవ్వాలో ఇవ్వగలుగుతాం. అయితే ఈ ధ్యానం వచ్చిన తర్వాత ఒక్కసారి మనం ప్రకృతి గురించి ఆలోచిస్తే.